కొత్త వాళ్ళు అంటే కొత్తగా నేర్చుకుని ఇప్పుడు జస్ట్ ఏదో ఒక 10 రోజులు వెళ్ళి నేర్చుకుని మాకు బ్లౌజ్ కుట్టడం వచ్చు, మాకు బ్లౌజులు ఇస్తారా అంటే, ఇప్పుడు అలాంటి వాళ్ళకి మేము బ్లౌజులు ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏమీ తెలియదు, పాడు చేసేసారంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, నేనే కదా. అవతల సైడ్ కస్టమర్ ఓన్ ఇంట్లో మనిషి అనుకున్న వాళ్ళైతే మన అక్క మన చెల్లి ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారే తప్ప బయట 150 200 అలా ఇస్తున్నారా, ఎవరు ఏమి ఇవ్వట్లేదు అని చెప్పేవారండి. ఏది ప్రతి అసలు టైలరింగ్లో కూడా మనకి అసలు ఎవరు ఏమి చెప్పరు అనమాట, ఎవరు కూడా అండి. చాలా
1500 ఇవ్వాలి. అలాగే మా అడ్వాన్స్ ఎంత?
అడ్వాన్స్ 25,000.
అడ్వాన్స్ వచ్చి 25,000, రోజుకి 1500. మీరు ఇవ్వగలరా అంత జీతం అని అడిగారు. ఇదే ఎందుకంటే వాళ్ళది ఫినిషింగ్ ఎందుకు బాగుంటుందంటే, వాళ్ళు అక్కడ కలకత్తాలో రెడీమేడ్ ఫ్రాక్లు ఎక్కువ కొడతారు. ఏదైనా కానీ ఫినిషింగ్ అని కొడతారు. పైపింగ్ చేసినా ఇంకేదైనా తాళ్ళు వెనమాల తాళ్ళు పెట్టినా
రేపు మార్నింగ్కి అప్ చెప్పాలి అంటే మాత్రం నైట్ అంతా కూడా పడుకోకుండా కుడతారండి వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో డబ్బుల కోసం వస్తారు కదా, వాళ్ళు మేము కష్టపడింది నైటు పగలు 2 వరకు తెల్లవార్లు చేసి మేము కష్టపడిన అమౌంట్ మేము లాస్ అయిపోయాం.
వాళ్ళు వచ్చేదే డబ్బుల కోసం. వాళ్ళ గంట అంతే.
మాకేం ప్రాబ్లం లేదండి, మళ్ళీ మేము సంపాదించుకుంటాం. మాకు హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే నేను ఒక కామెంట్కి రిప్లై ఇవ్వాలి అనేసి అనుకుంటున్నానండి. అదేంటి అంటే నేను లాస్ట్ 1 year back ఒక వీడియో అయితే షేర్ చేశాను. అదేంటంటే మా షాప్లో కొంచెం ప్రాబ్లం వచ్చింది, వర్కర్స్ చెప్పా చేయకుండా వెళ్ళిపోయారు, దానివల్ల 3 months shop అయితే రన్ అవ్వలేదని చెప్పి ఒక వీడియో అయితే షేర్ చేశాను అనమాట. దాని కింద నాకు ఒక కామెంట్ వచ్చిందండి. అదేంటి అనేసి అంటే సోది చెప్పకూడదు, సోది లోకల్ వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా
లోకల్ లేడీస్ని ఎంకరేజ్ చేయాలని చెప్పని కామెంట్ వచ్చింది. ఆల్రెడీ మేము లోకల్ లేడీస్ని కూడా పెట్టుకున్నాం.
పెట్టుకున్నామండి. పెట్టుకుని నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. అవన్నీ కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అసలు ఏమేం ప్రాబ్లమ్స్ అనేవి మేము ఫేస్ చేసాము, అలాగే మేము కలకత్తా వర్కర్స్ని ఎందుకు అప్రోచ్ అయ్యాము, వాళ్ళతోటే ఇప్పుడు మేము ఎందుకు మెయింటైన్ చేస్తున్నాం అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఓకేనా? మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చివరి వరకు చూడండి వీడియో. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం వల్ల నా వీడియో సజెషన్లోకి వెళ్తుంది. మీరు కామెంట్ చేసిన వీడియో మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఓకే, లోకల్ వాళ్ళని ఎందుకు పెట్టుకోలేదు అనేసి అంటే ఫస్ట్ మేము లోకల్ వాళ్ళనే పెట్టుకున్నామండి. ఫస్ట్ నేను టైలరింగ్ చేసేదాన్ని. చేసిన తర్వాత నాకు బాగా ఎక్కువ ఇంకా చేయలేకపోతున్నాను అన్న సిచ్యువేషన్లో మేము వర్కర్స్ని చూసుకోవాలి అనుకున్నామండి. మాకు వర్క్ ఎక్కువైపోయి వర్కర్స్ని చూసుకున్నాము. అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా జెంట్స్ వర్కర్స్ని చూసుకోవాలనే ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే జెంట్స్ వర్కర్స్ అయితే బాగా చేస్తారు, ఫినిషింగ్ అది నీట్గా ఇస్తారు అని చెప్పి నాకు జెంట్స్ వర్కర్ని చూసుకోవాలనుకునేదాన్ని. కాకపోతే మాకు లేడీస్ వచ్చి అడగడము, మా షాప్ దగ్గరికే వచ్చి అడిగేవారండి, మమ్మల్ని పెట్టుకుంటారా పెట్టుకుంటారా అంటే. కొత్త వాళ్ళు అంటే కొత్తగా నేర్చుకుని ఇప్పుడు జస్ట్ ఏదో ఒక 10 రోజులు వెళ్ళి నేర్చుకుని మాకు బ్లౌజ్ కుట్టడం వచ్చు, మాకు బ్లౌజులు ఇస్తారా అంటే, ఇప్పుడు అలాంటి వాళ్ళకి మేము బ్లౌజులు ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏమీ తెలియదు, పాడు చేసేసారంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, నేనే కదా. అవతల సైడ్ కస్టమర్ నుంచి నేను ఎన్ని మాటలు పడాలండి. అవన్నీ కూడా నేను అంటే అందరినీ కూడా పెట్టుకునేదాన్ని కాదు, ఎవరైనా కొంచెం బాగా కుడతారు అనుకున్న వాళ్ళని మాత్రం పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత వాళ్ళ నుంచి ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఏంటి అనేసి అంటే, ఇప్పుడు ఎలా ఉంటుందంటే వీళ్ళు 3 months చేస్తారండి. 3 months మన దగ్గరకు వచ్చి చేస్తారు. మన దగ్గర వాళ్ళకి రానివి ఏమైనా ఉంటాయి కదా, అదైనా సీజన్లో మాత్రం చేయరు.
3 months అయినా అన్ సీజన్లో చేస్తారు. సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు
ఎందుకంటే సీజన్లో వాళ్ళకి ఇంటి దగ్గర ఆల్రెడీ బట్టలు వస్తాయి కదా, అందుకని ఇంటి దగ్గర కుట్టేసుకుంటారు. అన్ సీజన్లో మన దగ్గర చేస్తారు. కొంతమంది ఎలా అంటే కుడతారు మన దగ్గరకు వచ్చి. ఎలా అంటే వాళ్ళకి రాని ఉంటాయి కదా, అవన్నీ నేర్చుకుంటారండి మన దగ్గరకు వచ్చి. ఉందంటే షేప్లు ఉన్నాయంటే అవి ఎవరికి కూడా అంత బేగా ఈజీగా రావన్నమాట. అవి ఇలా షాప్లో వచ్చి చేస్తేనే కానీ రావు. ఇలాంటివి ఏం చేస్తారంటే షాప్లోకి వచ్చి మేము మీ దగ్గర కుడతాము అని చెప్పి మాకు నమ్మకంగా చెప్పి మా దగ్గర ఇలాగ అన్నీ కూడా ఇలా ఇవి ఏం చేయాలి, ఇలాగ ఏం వేయాలి, పైపింగ్ ఎలా వేయాలి అన్నీ నేర్చేసుకుని తర్వాత ఏం చెప్తారంటే మా ఇంట్లో మా హస్బెండ్ ఒప్పుకోవట్లేదు, లేకపోతే పిల్లలతో కుదరట్లేదు అని చెప్పి మానేసిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మాకు మళ్ళీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఇప్పుడు ఇల్లు ఏదైనా ఫంక్షన్లు ఉన్నాయనుకో, నాకు అర్జెంటుగా ఉంది కుట్టు అన్నా కూడా కుట్టేవాళ్ళు కాదనమాట. నేను ఫంక్షన్కి వెళ్ళాలి లేకపోతే పలానా చోటుకి వెళ్ళాలని ఇంకా వాళ్ళు వెళ్ళిపోయేవారు. నేను అటు దేనికైనా ప్రతిదానికి వెళ్ళిపోయేవారు.
వాళ్ళ కారణాలు
నాకు ఇటు కస్టమర్ సైడ్ నుంచి నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేదాన్ని అనమాట. టెన్షన్ ఎక్కువైపోయేది. ఎందుకంటే అటు కస్టమర్కి సమాధానం చెప్పాలి, ఇటు నేను బ్లౌజులు కుట్టుకోవాలి, నా పని నేను చేసుకోవాలి అనేసి అంటే నాకు ఇంకా టెన్షన్ అనేది ఎక్కువైపోయేది అనమాట. ఇంకా అప్పుడు అంటే ఇప్పుడు నేననే కాదండి, నేను ఒక్కదాన్నే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. షాప్ పెట్టిన ప్రతి ఒక్కరు లేడీస్ని పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనమాట. మనకి ఎవరు నమ్మకంగా ఉంటారంటే మన ఓన్ ఇంట్లో మనిషి అనుకున్న వాళ్ళు అయితే మన అక్క, మన చెల్లి ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారే తప్ప బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా లేడీస్ అనేది హెల్ప్ అనేది చేయరు. ఎందుకంటే మన దగ్గర అన్నీ నేర్చుకున్న తర్వాత వాళ్ళు సొంతంగా షాప్ పెట్టుకోవాలా లేకపోతే సొంతంగా ఏదైనా టైలరింగ్ షాప్ ఏదైనా టైలరింగ్ చేసుకోవాలని చూస్తారే తప్ప మన దగ్గర చేయాలన్న ఆలోచన అయితే ఎవ్వరికీ ఉండదనమాట. ఇంకా సీనియర్స్ ఉంటారండి, సీనియర్స్ ఉంటారు, బాగా చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళైతే మన దగ్గరికి రారు. ఎందుకంటే సీనియర్స్కి వాళ్ళకే బోల్డ్ అంత వరకు ఉంటుంది, వాళ్ళకే వేరే వాళ్ళకి ఇచ్చేంత వరకు ఉంటుందండి. ఇంకా మన దగ్గరకు వచ్చి ఎందుకు చేస్తారు చెప్పండి మీరే. అందుకే సీనియర్స్ ఎవరు మన దగ్గర చేయరు అనమాట. ఒకవేళ ఇలా ఎవరైనా పెట్టుకుంటే ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారండి. ఇంకా అందుకని విసుగు వచ్చిందనమాట మాకు. ఇలా అంటే మన దగ్గర నేర్చేసుకుని ఏమి చెప్ప చేయకుండా మానేసేవారు. వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి మేము బ్లౌజులని బుక్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు నాకే కాదండి, నా ముందు ఒక అతను చాలా సీనియర్ టైలర్ అనమాట. జెంట్స్ టైలర్ షాప్ పెట్టాడు. పెట్టిన తర్వాత లేడీస్ అందరూ కూడా ఇలా చేశారు. ఎలా అంటే 3 months 6 months వెళ్ళడం, అతని దగ్గర అన్నీ నేర్చుకోవడం. అంటే జెంట్స్ అంటే చాలా బాగా చెప్తాడు అన్న ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర అయితే ఫినిషింగ్ అంతా కూడా బాగా వస్తుంది కదా. ఏం చేసేవారు, వెళ్ళడం, వాళ్ళ దగ్గర ఒక 3 months 6 months చేయడం, మానేయడం, ఏదో ఒక కారణం చెప్పడం, ఇంటి దగ్గర వాళ్ళు ఒప్పుకోవట్లేదని ఏదో కారణం చెప్తారు కదండి. ఇప్పుడు ఇంకా వాళ్ళు ఏమంటారు, ఎవరైనా కూడా అంతే కదా, ఓకే అంటారు, అంతే మానేయడం, సొంతంగా ఇంటి దగ్గర కుట్టుకోవడం, లేకపోతే ఇంటి దగ్గర షాపులు పెట్టుకోవడం, ఇలా చేశారనమాట. ఇంకా అతను విసుగొచ్చి ఏం చేశాడు అనేసి అంటే షాప్ని మొత్తాన్ని కూడా వేరే లేడీస్కి అప్ చెప్పేసి మొత్తం అంతా కూడా ఇచ్చేసి ఇంకా ఈ ఊరి నుంచి వెళ్ళిపోయాడు అనమాట. అంటే అలా ఉంటాయండి లేడీస్ని ఒకవేళ ఎవరినైనా పెట్టుకోవాలి అనేసి అంటే లేడీస్ అందరూ మోసం చేస్తారు అనేసి నేనైతే అన్నండి. కాకపోతే ఈ ఫీల్డ్లో మాత్రం ఇలా ఉంటుంది అనమాట. మాకు
మా దగ్గర మా షాప్లో జరిగింది కాబట్టి మేము చెప్తున్నాం.
మాకు ఇప్పుడు నాకైనా కూడా ఫస్ట్లో ఎవరైనా ఏదైనా బ్లౌజ్ రేటు కట్ట నాకు తెలియనప్పుడు ఎవరైనా నా సీనియర్ని అడిగితే నాకు అసలు ఎవరో కూడా చెప్పేవారు కాదు. ఎలా తీసుకుంటున్నారంటే నాకు ఎవరు ఇవ్వట్లేదురా, అంత అంత అమౌంట్ ఎవరు ఇస్తున్నారా, ఏమేమి ఇస్తున్నారు, 150 250 అంటే వాళ్ళు 300 400 ప్యాచ్ వర్క్స్ తీసుకునేవాళ్ళు. నేను అడిగాను అనుకో 150 200 అలా ఇస్తున్నారా, ఎవరు ఏమి ఇవ్వట్లేదు అని చెప్పేవారండి. ఏది ప్రతి అసలు టైలరింగ్లో కూడా మనకి అసలు ఎవరు ఏమి చెప్పరు అనమాట, ఎవరు కూడా అండి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళం అనమాట. ఇంకా తర్వాత మేము కలకత్తా వర్కర్స్ని పెట్టుకున్నామండి. ఇంక ఈ ప్రాబ్లమ్స్
కలకత్తా మేము అలాగే ఒక అతన్ని అడిగాము. ఏంటంటే అతను కటింగ్ స్టిచ్చింగ్ అని చేస్తాడు, మాస్టర్ అనమాట. అతన్ని అడిగాం మేము. అతన్ని అడిగినప్పుడు అతను ఏం చెప్పాడంటే, మీరు లేడీస్ బ్లౌజులు కుట్టి ఇంత ఎంత రోజుకి 1500 ఇవ్వాలి, అలాగే మా అడ్వాన్స్ ఎంత, అడ్వాన్స్ వచ్చి 25,000, రోజుకి 1500, మీరు ఇవ్వగలరా అంత జీతం అని అడిగాడు.
అడ్వాన్స్ 25,000
ఇదేంటి ఇలాగంటున్నాడు, జెంట్స్ వర్కర్ని పెట్టుకోవాలని మేము ఎంతో ఆతృతగా చూస్తుంటే ఈయన చూస్తే రోజుకి 1500 జీతం ఇవ్వాలంటే తీరా ఎన్ని బ్లౌజులు కొడతాడంట, 4 కొడతాడంట, గట్టిగా అయితే 5 బ్లౌజులు కొడతాడు.
కొడతాడంట.
5 బ్లౌజులు కొడితే ఈ రోజు లెక్క వచ్చి దేవరపల్లిలో 250 చొప్పున మాకు ఇచ్చే బ్లౌజ్కి 250 చొప్పున 5 బ్లౌజులు 12, అప్పుడు 180 200 అలాగుండేది.
అప్పుడు 180 నుంచి తీసుకునేదాన్ని.
అదే ఈ రకంగా లెక్కేసుకున్నా కానీ ఏ రకంగా ఇవ్వగలమో, ఇలా మాట్లాడుతున్నారు ఏంటా అని మనకు వద్దని
అలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇంకా పట్టుదల వచ్చిందండి. పట్టుదల వచ్చి ఎలాగైనా జెంట్స్ వర్కర్ని పెట్టుకోవాలని చెప్పి ఈయనతో చెప్పాను. ఇంకా సెర్చ్ చేయడం మొదలు పెట్టారనమాట అందరినీ.
మేము మా కలకత్తా వర్కర్ దొరుకుతాకి ఇంచుమించు 2 years పట్టింది.
2 సంవత్సరాలు తిరిగామండి, ఎవ్వరూ చెప్పరు.
2 సంవత్సరాలు. ఏ షాప్ అయినా కానీ వీళ్ళు అడిగినా కానీ వీళ్ళకి 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి, రోజుకి 1500 ఇవ్వాలి, ఇంక ఇదే చెప్పేవారు. ఎవరిని అడిగినా ఇలాగే చెప్తున్నారు ఇలాగే చెప్తున్నారని చెప్పని తన ఫ్రెండ్ కూడా హైదరాబాద్లో సేమ్ ఇలాగే బోటెక్కే వాళ్ళ ఫ్రెండ్ని ఒకసారి మేము హైదరాబాద్ మెటీరియల్కి వెళ్ళినప్పుడు హైదరాబాద్కి వెళ్తాం మేము లైనింగ్లు తెచ్చుకోవడం, శారీని తెచ్చుకోవడానికి. అకస్మాత్తుగా తను కలిసింది అక్కడ మదీనాలోన. మదీనాలో మాకు అక్కడ కలిసింది. అప్పుడు చెప్పింది అనమాట, ఇలాగ ఇలా మేము ఇలాగ అంటే వర్కర్లు ఏంటి వాళ్ళ షాప్ చూస్తే మాకు అది మైండ్ బ్లోయింగ్, వర్కర్లు ఎక్కువ చేస్తున్నారు, ఇలా మాకు వర్కర్ కావాలంటే తన ద్వారాగా వర్కర్ని పంపింది, స్టిచ్చింగ్ వర్కర్ని. ఫస్ట్ మాకు 2 years తర్వాత, 2 సంవత్సరాల తర్వాత ఆ వర్కర్ వచ్చాక తను 2 సంవత్సరాలు చేసాడు, చాలా బాగా చేసాడు. ఇంక ఏ బ్లౌజ్ ఇచ్చినా కానీ మనం తను కటింగ్ చేసేది, కటింగ్ చేసింది వాళ్ళకి అప్పచెప్పైతే పైపింగ్ ఏమి ఏంటి అన్నదే మొత్తం ఏదైనా ప్యాచ్ వర్క్ చేయాలని వాట్సాప్లో ఫోటో చూపిస్తే చాలు, సెల్లో ఫోటో చూపిస్తే సేమ్ యాజ్ it అలా కుట్టేసేవాడు. చాలా బాగా ఫినిషింగ్ కూడా మన లోకల్కైనా అక్కడికి వాళ్ళకు చేసేది ఎందుకంటే వాళ్ళది ఫినిషింగ్ ఎందుకు బాగుంటుందంటే వాళ్ళు అక్కడ కలకత్తాలో రెడీమేడ్ ఫ్రాక్లు ఎక్కువ కొడతారు, ఏదైనా కానీ ఫినిషింగ్ అని కొడతారు. పైపింగ్ చేసినా ఇంకేదైనా తాళ్ళు వెనమాల తాళ్ళు పెట్టినా A to Z ఏదైనా కానీ కుట్టు కొంచెం కూడా తేడా రాదు. అందుకనే వాళ్ళ స్టిచ్చింగ్ బాగుంటుంది. మాకు ఒక వర్కర్ దొరికాడు, ఆ వర్కర్ కూడా చాలా బాగా కుట్టాడు. ఇంతకీ మాకు ఆ వర్కర్ దొరికాడు. ఆ వర్కర్ కూడా మేము మగ్గం వర్క్ పెట్టుకుందాం, కస్టమర్లు చాలామంది అడుగుతున్నారు, మీరు మగ్గం వర్క్ పెట్టుకోండి బాగుంటుంది, మీకు ఏంటి కంప్యూటర్ వర్క్ చేస్తున్నారు మగ్గం వర్క్ కూడా పెట్టుకోండి అంటే, ఆ వర్కర్ని మా దగ్గర చేసే కుర్రోడి పేరు రాజు. ఆ రాజుని అడిగితే లేరండి ఇప్పుడు ఎవరు ఉండరండి, రింగ్లో ఉన్న జబ్బే అనుకుంటుంది. ఇప్పుడు ఆడేమనేవాడు, లేరండి ఎవరు అసలు ఖాళీ ఉండరు, ఎక్కడైనా కానీ అసలు ఖాళీ ఉండరు. మా అన్నయ్య ఇలా రాజమండ్రిలో షాప్ ఉందండి, మీరు ఏమైనా బుక్ చేసుకుంటే పట్టుకెళ్ళేవాడిని అక్కడ, ఆడు చేస్తాడనేవాడు. కానీ మనకు వర్కర్ని పురమాయించరావు ఇక్కడ చేసుకుందాం అంటే ఆడు 2 సంవత్సరాల్లో ఒక్కను కూడా పురమాయించలేదు మాకు. ఒక వర్కర్ కూడా ఇదే బాధలు పడుతున్నాం ఏంట్రా బాబు అని చెప్పుకొని ఎంత చూసినా కానీ ఎంతమంది ఎతికినా కానీ అసలు వర్కర్ దొరుకుతలే. సర్లే అని చెప్పని తన ఫ్రెండ్కి మళ్ళీ ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇలాగ మగ్గం వర్క్ పెట్టుకుందాం అనుకున్నా బాగుంటుందా బాగోదా అంటే, మీ ఊళ్ళో ఎవరన్నా మగ్గం వర్కులు చేసేవాళ్ళు ఉన్నారంటే ఎవరు లేరు అని అంది. మా ఊళ్ళో అయితే ఫస్ట్ మగ్గం వర్క్ పెట్టింది మేము, ఎవరు లేరు. సర్లే అని చెప్పని మగ్గం వర్కర్ని వాళ్ళ ద్వారాగానే పురమాయించుకున్నాం. వాళ్ళ ద్వారా పురమాయించుకుంటే వాళ్ళ ఫ్రెండ్ ద్వారాగానే వచ్చాడు. ఆ మగ్గం వర్కర్ వచ్చాక ఆడు వచ్చాడు, ఆడు చాలా బాగా చేసాడులే చెప్పకూడదే. వర్కర్ వచ్చాక వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ తర్వాత ఇంచుమించు అలాగా 5-6 అయ్యారు. కానీ వర్కర్ని మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. ఇప్పుడు లోకలా నాన్ లోకల్ అన్నది పక్కనట్టండి, లేడీసా జెంట్సా నాన్ లోకల్ అన్నది పక్కనట్టండి. ఇప్పుడు వీళ్ళైనా అంతే, మన లోకల్ వాళ్ళైనా అంతే, కలకత్తా వర్కర్లైనా వీళ్ళకైనా నచ్చలేదు అనుకో, ఇప్పుడు మన ఇక్కడికి వచ్చాక మన పొజిషన్, మనం ఇచ్చిన రూము, కలకత్తా వర్కర్లు వస్తే రూమ్ ఇవ్వాలి, గ్యాస్ ఇవ్వాలి, సామానం కూడా ఇవ్వాలి. వాళ్ళకి మన దగ్గర వారం వారం పేమెంట్ ఇవ్వాలి. పేమెంట్ ఏమైనా తేడా వచ్చిందంటే వాళ్ళు శనివారం నైటు బట్టలు చదువుకుని చెప్ప పెట్టకుండా వెళ్ళిపోతారు. ఇదే మాకు ప్రాబ్లం వచ్చింది. మేము పెద్ద షాప్లో ప్రాబ్లం జరిగింది ఏంటంటే, సీజన్ వచ్చేటప్పటికి ఇలాగే జరిగింది. శనివారం నైట్ చెప్ప పెట్టిన ముగ్గురు వర్కర్లు, మాకు బుకింగ్ మొత్తం ఫుల్గా ఎప్పుడూ బుకింగ్ ఉంటుంది, ఎనీ టైం బుకింగ్ ఉంటుంది. అటువంటిది ఆ పెద్ద షాప్లో ఉన్నప్పుడు ముగ్గురు వర్కర్లు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు నైట్ నైట్. ఆ టైంలోనే మొత్తం అంతా సీజన్లో కదా, ఏ షాప్లో అయినా మొత్తం వర్కర్స్ ఫుల్ అయిపోయి ఉంటారు. అంటే బయటకు వస్తాకుండదు. ఇక ఒక షాప్కి వెళ్ళామంటే ఆ షాప్లో ఇంకా సెట్ అయిపోతారు. సీజన్లో బయటకు వస్తాకుండదు, సీజన్ అయ్యాక వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడే. సర్లే అని చెప్పని మే ఈ ఇంతకీ ఈ టాపిక్ అంతా వచ్చింది దీని గురించే, ఈ కలకత్తా వర్కర్ల అంతేనా, కలకత్తా వర్కర్ లోకల్ వర్కర్. తనకు ఒంట్లో బాగున్నప్పుడు లోకల్ అతని తాడేపల్లి గుడి మాత్రం ఒక ఆయన పెట్టుకున్నాం. అలాగే తర్వాత ఏలూరు నుంచి ఆయన ముస్లిం ఆయన ఒక ఆయన వచ్చేవాడు, బాషా గారు. ఆయన పొద్దున్న వచ్చేటప్పటికి 10 అయ్యేది. చెప్తున్నానండి ఇప్పుడు కలకత్తా వర్కర్ లోకల్ వర్కర్ తేడా చెప్తున్నాను. పొద్దున్న వచ్చేటప్పటికి 10 అయ్యేది, సాయంత్రం 6ంటికి కట్టేసేవాడు. ఏమండి మరి నేను ఏలూరు వెళ్ళాలి కదండి, ఇలా గుడి నుంచి ఇప్పుడు రాజమండ్రి లెక్కండి, గంటన్నర గంటన్నర 3 గంటలు పడుద్ది, ఎక్కడైనా ఒకటే కదా. మనం ఏం చేస్తాం, వెళ్ళాలి కదా తప్పదు ఇంకా అంతే కదా. ఇప్పుడు ఎన్ని పీసులు కుట్టాడు అన్నది కాదు. ఇప్పుడు మన లోకల్ వాళ్ళు అయితే రావడానికి వెళ్ళడానికి టైం పోతుంది, ఎంత ఇంచుమించు 4 గంటలు పోతుంది రావడానికి వెళ్ళడానికి. అదే ప్రాబ్లం. అంటే వాళ్ళు డబ్బులు తినేస్తారు పారిపోతారు అన్నది ఏం కాదు లోకల్ వర్కర్లు. అదే కలకత్తా వర్కర్ అనుకోండి, మన పద్ధతి అంతా నచ్చి డబ్బులు కట్టించేయడం, మనం ఇచ్చే జీతం అంతా బాగుందనుకో, ఆడికి మనం రూమ్ ఇస్తాం కదా, మనం ఉన్న షాప్ దగ్గరలోనే రూమ్ తీసుకుంటాం. నైట్ అర్జెంటుగా 2 బ్లౌజులు కొట్టాలి, మనం రిక్వెస్ట్ చేసి ఒక 50 రూపాయలు ఒక 20 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాం, వాడికి టీ టిఫిన్ తెచ్చిపెట్టామంటే 2 బ్లౌజులు కదా 3 కుట్టేస్తాడు.
కుట్టేసి అప్ చెప్తాడు.
కుట్టేసి అప్ చెప్పి మనకి లేపి మనం పడుకున్నా కానీ లేపి అప్ చెప్తాడు. ఎందుకంటే మేము అన్నీ చూసాం, మా కస్టమర్లకు కూడా తెలుసు ఈ విషయం. ఎందుకంటే నైట్ 1 గంట 2ంటికి 3ంటికి కూడా డెలివరీలు ఇచ్చాం.
డెలివరీలు ఇస్తాం.
5ంటికి కూడా డెలివరీలు ఇచ్చాం మా కస్టమర్లకి. ఎందుకు నైట్ 5ంటికి కూడా 4ంటికి కుట్టి ఆ టైం డెలివరీ ఇచ్చేవాళ్ళు. అంటే కలకత్తా వర్కర్ అంటే ఇంత బాగా కుట్టేస్తాడా అని అన్నానని కాదు, అంటే నైట్ మన దగ్గరే ఉంటాడు కాబట్టి మనం చేసే పని కొంచెం రిక్వెస్ట్ చేసి అర్జెంటు తెల్లారే ఫంక్షన్ ఉంది 6ంటికల్లా మనం డెలివరీ ఇవ్వాలంటే నైట్ ఏ టైం అయినా 1 గంట అయినా 2 అయినా కుడతారని. అదే లోకల్ వర్కర్ అనుకోండి 6 అయ్యేటప్పటికి గట్టిగా అయితే ఇంకో 2 గంటలు కుట్టి 8 వరకు చేసి 8 గంటలు వెళ్ళిపోవాలని నేను ఇంటికి అంటారు.
కొట్టరు.
అదే ఇది ఇంతకే దానికి దీనికి తేడా ఇది, అంతకు మించి ఇంకేమీ కాదు.
తెల్లవార్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి వర్కర్లో. ఏంటంటే ఇప్పుడు మనకి అర్జెంటు అని అన్నామనుకో, అది మగ్గం వర్క్ అయినా కూడా, కంప్యూటర్ వర్క్ అయినా, ఏదో బ్లౌజ్ కుట్టాలి అనేసి అన్నా కూడా, నాకు ఇలాగా ఇప్పుడే వచ్చిన కస్టమర్ ఇలా తీసుకొచ్చారు, ఫంక్షన్ ఉంది రేపు మార్నింగ్కి అప్ చెప్పాలి అంటే మాత్రం నైట్ అంతా కూడా పడుకోకుండా కుడతారండి వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో డబ్బుల కోసం వస్తారు కదా, వాళ్ళు చేస్తారు.
వాళ్ళు వచ్చేదే డబ్బుల కోసం. వాళ్ళకి గంట నైట్ చేస్తే గంటకి ఒక 10 ఎక్స్ట్రా ఇవ్వాలి ఉందా.
అంటే కొంచెం అమౌంట్ ఎక్కువ ఇచ్చినా కూడా వాళ్ళు చేసి నాకు అప్ చెప్తారనమాట, తీసుకొచ్చి కుట్టేశానని చెప్పి అప్ చెప్తారనమాట. ఆ ఫెసిలిటీ అన్నీ ఉంటాయండి. మన లోకల్ వాళ్ళని పెట్టుకుంటే అలా ఏముండదు. ఏమో నాకు అయితే అలా చేస్తారో లేదో తెలియదు కానీ నైట్ మగ్గం వర్క్ ఎవరు చేయరు, స్టిచ్చింగ్.
లోకల్లో మగ్గం వర్క్ చేసేవాళ్ళు ఎవరు లేరు, అంటే స్టిచ్చింగ్ మటుకే అది.
ఇంకా ఈ కలకత్తా వాళ్ళు ఏంటి అనేసి అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి రెడీమేడ్ అది కుడతా ఉంటారు కాబట్టి వాళ్ళకి అలవాటు అండి ఈ ఫీల్డ్ అంతా కూడా. ఎందుకంటే వాళ్ళ ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి, మన వాళ్ళు కుట్టిన దానికి వాళ్ళు కుట్టిన దానికి కూడా చాలా తేడా ఉంటుంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. వాళ్ళు కుట్టిన బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకెవ్వరు కుట్టినా నచ్చదు, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి రెడీమేడ్ కుట్టి అక్కడ కుట్టి అప్పుడు మన సైడ్కి వస్తారనమాట. మన సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడ చేస్తారు. ఇంకా మగ్గం వర్క్ అంటారా వాళ్ళే చేస్తారు, ఇంకెవ్వరు కూడా మనకు చేయరు. యూపీ అంటే ఇంకొక రాష్ట్రం వాళ్ళు ఉన్నారు కదా ఎవరెల్లో, యూపీ నుంచే వస్తారండి మనకి ఎవరైనా మగ్గం.
యూపీ నుంచే, యూపీ నుంచి కలకత్తా అంతే, యూపీ కలకత్తా.
అంతే, ఇంకెవ్వరు చేయరు అనమాట ఈ మగ్గం వర్క్లో
ఇప్పుడు మగ్గం వర్క్ అలాగే కలకత్తా వర్క్ పెట్టుకుంటున్నాం. ఇంకా stitching, embroidery, machine embroidery worker కూడా ఇంకా అక్కడి నుంచే మాకు మా లెక్క అది.
కలకత్తా వాళ్ళు. అది
ఇంకా అంతకు మించి ఇంకా ఇందులో ఇప్పుడు మేము మా గొడవ పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు టైలరింగ్ చేస్తున్నారు, మీరు ఒక వర్కర్ని పెట్టుకోవాలి. వర్కర్ కూడా వదిలేండి, ఏదన్నా మీకు కొంచెం సొల్యూషన్ గురించి పక్కన వేరే షాప్ కాడికి వెళ్ళి అడిగితే మీకు ఏమైనా చెప్తారా? టైలరింగ్లో ఉన్న జబ్బే అది, ఎవరు చెప్పరు.
చెప్పరు.
చెప్తున్నాను కదా, ఎవరు చెప్పరు. ఏ ఇన్ఫర్మేషన్ మీకు వర్కర్ గురించే కాదు, మీకు ఏదైనా మిషన్ కంప్లైంట్, మీరు చేసే మిషన్ కంప్లైంట్ వచ్చింది మంచి మెకానిక్ ఎవరైనా చెప్పండి అంటే ఒక్కళ్ళు చెప్పరు. అది మనం ప్రయత్నం జరుగుతూనే ఉండాలి, అంతేగాని మనకు ఎవరు చెప్పరు. ఇది మాకే కాదు మీకైనా వర్తిస్తుంది, ఎవరికైనా ఒకటే అది.
చాలా అంటే చాలా ఇందులో చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. ఇప్పుడు మాకు తెలుసండి, ఇప్పుడు ఎవరిని వర్క్ అని ఏ వర్క్ అన్న పెట్టుకోవాలి, ఎలాగా షాప్ అనేది మెయింటైన్ చేయాలి, ఎలాగా అసలు ఎంత బడ్జెట్ పెట్టుకోవాలి అనేది ఇప్పుడు మాకు అంతా కూడా ఒక ఐడియా వచ్చేసింది అనమాట. చాలా మంది అనుకుంటారు ఏంటంటే షాప్ పెట్టేసి లాస్ అయిపోయారేమో, అంతంత అమౌంట్ పెట్టేసి తీసేసామండి, లాస్ అయిపోయాం.
మేము షాప్ పెట్టి తీసేసాం కూడా, తీసి ఇంటికాడ పెట్టుకున్నాం. కస్టమర్లు కూడా చాలామంది ఇంటికాడ పెట్టుకుని వస్తారండి మీకు, ఎందుకంటే స్టిచ్చింగ్ మీకు అలవాటు అయిపోయింది మొత్తం అంతా, మీ కస్టమర్లు అందరూ మీకు అలవాటే కాబట్టి.
అలవాటు
ఇప్పుడు ఈ షాప్కి ఇంచుమించు 12,000 రెంట్, 1,00,000 రూపాయలు అడ్వాన్సు, కరెంటు బిల్లు, ఇవన్నీ కాకుండా మేము ఏంటంటే మేము ఒకటే ఇల్లు, కింద ఫ్లోరు, డబుల్ బెడ్రూమ్లు, మొత్తం 2 ఫ్లాట్లు అలా తీసేసుకున్నాం.
ఇవన్నీ కూడా మాకు కలిసి వచ్చినాయి అన్నమాట.
ఇంక దాంట్లో వర్కర్స్ మా పక్కనే ఉంటారు, మా వర్క్ వాళ్ళ పక్కనే ఉంటుంది, మేము ఒక సైడ్ మొత్తం కస్టమర్లు వచ్చేది మొత్తం A to Z ఇక హౌస్లోనే. ఎందుకంటే రోడ్డుకి బేస్ చేసి ఉన్న హౌస్ తీసుకున్నాం, ఇంకా అందులోనే. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు మీద అంటే ఇంకొంచెం కొంతమంది కస్టమర్లు పెరుగుతారు. మాకు ఆల్రెడీ 1000 కస్టమర్స్ వరకు ఉన్నారు, 1000 మంది వరకు ఉన్నారు. 1000 మందిలో కంపల్సరీ మాకు అలా రన్నింగ్ అలా జరిగిపోతూనే ఉంటుంది. ఇంకా కొత్తగా ఇంకెవరన్నా రావాలంటే వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వస్తారు. కానీ రోడ్డు మీద రెంట్లు కట్టి ఈ రోజున రెంట్లు కట్టాలంటే చాలా ఎక్కువ. అలవాటు అయిపోయాక షాప్ తీసేసి ఇంటికాడ పెట్టుకున్న ఒకటే, ఇంక షాపు ఇంకా మనం షాపే కావాలనుకుంటే ఇంకా రెంట్ కొంచెం ఎక్కువ పే చేసుకోవాలి, ఇంకా అంతకు మించి ఏం కాదు.
అవునండి, అది మా విషయంలో అయితే జరిగిందనమాట. ఎందుకంటే మేము తీసేసి ఇంటి దగ్గర పెట్టిన మా కస్టమర్స్ అందరూ కూడా ఇంటికి వచ్చేయడం అన్ని, ఇంకా అంతా షాప్ అంతా రన్నింగ్ బాగానే ఉందండి. చాలామంది అనుకుంటారు ఇలా తీసేశారు అని, మాకు ఎక్స్పీరియన్స్ వచ్చిందండి అంత ప్రతిదీ కూడా.
అది
మేమైతే ఏం ఫీల్ అవ్వట్లేదు. ఇప్పుడు మేము తీసేసాము షాప్ తీసేసాం కదా, అంత రోడ్డు మీద షాప్ తీసేసాం అన్న ఫీలింగ్ అయితే మాకు అసలు లేదండి. ఎందుకంటే మాకంతా కూడా ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఓకే, లాస్ అయితే అయ్యాము, లాస్ అయినంత మాత్రాన మేము ఇప్పుడు ఫెయిల్ అయిపోయినట్టు కాదు.
అది
అలాగని చెప్పి మేము కష్టపడింది నైటు పగలు 2 వరకు తెల్లవార్లు చేసి మేము కష్టపడిన అమౌంట్ మేము లాస్ అయిపోయాం.
అంతే.
మాకేం ప్రాబ్లం లేదండి, మళ్ళీ మేము సంపాదించుకుంటాం. మాకు ఆ తెలివితేటలు ఉన్నాయి, మాకు ఐడియా ఉంది, ఎలా చేయాలి, ఏ షాప్ పెట్టాలి, ఎలా ఉండాలి అనేది మాకు ఒక ఐడియా ఉందన్నమాట. ఈ వీడియో అయితే అర్థమయ్యే ఉంటుందండి. నేను లేడీస్ని ఎందుకు పెట్టుకోలేదు, అలాగే జెంట్స్ని ఎందుకు పెట్టుకున్నాను అని చెప్పి చాలామందికి ఈ వీడియో అయితే అర్థమై ఉంటుందండి. లేడీస్ని ఎందుకు ఎంకరేజ్ చేయలేదు అని చెప్పి. నేను లేడీస్ని ఎంకరేజ్ చేయలేని దాన్ని అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలన్నీ కూడా చేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే నాకు వీడియోకి నేను ఎప్పటి నుంచి 7 years నుంచి నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఇలా చేస్తున్నాను కానీ ఇప్పటికీ ఎందుకంటే నా టైం వేస్ట్ చేసుకుని నేను వీడియోస్ అన్నీ కూడా చేస్తానన్నమాట. ఎప్పటి నుంచి నాకు ఇంచుమించుగా ఒక వీడియో చేయాలి అనేసి అంటే ఒక పూట పడుతుందండి. వీడియోని షూట్ చేసుకోవడానికి ఒక 3 hours పడుతుంది. దాన్ని మళ్ళీ ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేయడానికి ఒక 2 hours కంపల్సరీగా పడుతుందండి. ఈ టైం అంతా నేను సేవ్ చేసుకున్నాను అనుకో, నేను ఒక 5 బ్లౌజులు కుట్టానంటే నాకు 2000 ఈజీగా వస్తాయి అనమాట. నేను నా ఓన్గా నేను కుట్టానంటే నాకు 2000 ఈజీగా వస్తాయి. అయినా అవన్నీ వదిలేసి నేను ఈ వీడియోస్ అవి చేస్తున్నాను ఎందుకు అనేసి అంటే, చాలామంది లేడీస్ ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి చాలా విషయాలు అయితే తెలియవు. అవన్నీ కూడా అందరికీ తెలియాలి అని చెప్పి చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే కొంతమంది పాపం తెలియక ఈ టైలరింగ్ ఫీల్డ్లో ఉంటారండి. అన్ని విషయాలు అందరికీ తెలియవు కదా, అందుకని చెప్పి నేను ఈ వీడియోస్ అవి షేర్ చేస్తున్నాను అనమాట. సో ఓకేనా?
ఇదే ఈ వీడియోలో చెప్పిన టాపిక్ రేపు పొద్దున్న వాళ్ళు కూడా షాప్ పెడితే వాళ్ళ దగ్గర నేర్చుకుంటాకు వచ్చి వాళ్ళ దగ్గర బ్లౌజులు కుట్టి వెళ్ళిపోయాక వాళ్ళకి తెలుస్తుంది. ఇదేంటన్నదే మొత్తం ఈ వీడియోలో ఉన్నదే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అది
ఓకేనా? ఓకే, అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నాకు కామెంట్ పెట్టింది అయితే నా సబ్స్క్రైబర్ అయితే అయ్యి ఉండదు, ఎవరో మొత్తానికి ఇలాంటి వేస్ట్ కామెంట్స్ అవి పెడతా ఉంటారనమాట. అలాంటి వాళ్ళ కోసం అని అందరికీ తెలియాలి కదా, అందుకని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేశానండి. చివరి వరకు చూసినందుకు thank you. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, ఓకేనా?
మర్చిపోకండి లైక్ చేయడం.
మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి, మీకు యూజ్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you.